నిజామాబాద్ జిల్లా Bodhan లో తప్పిపోయిన చిన్నారిని రుద్రూరుకు చెందిన ఒక మహిళ రక్షించి ఆమె కుటుంబంతో తిరిగి కలిపారు. ఆమె మానవత్వం, సమయస్ఫూర్తితో ఆపదలో ఉన్న చిన్నారికి సహాయం అందించారు. రుద్రూరు గ్రామానికి చెందిన ఆ మహిళ Bodhan లోని ఓ షోరూంలో పనిచేస్తున్నారు. ఆమె తన పని ముగించుకుని ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక చిన్నారి ఒంటరిగా ఏడుస్తూ కనిపించింది. ఆమె చిన్నారిని పలకరించగా తన తండ్రి తనని అక్కడ వదిలేసి వెళ్లిపోయాడని ఆ చిన్నారి చెప్పడంతో చలించిపోయిన ఆ మహిళ ఆమెను తనతో పాటు ఇంటికి తీసుకెళ్లింది. ఇక ఇదే విషయంపై దీనికి సంబంధించి మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
वो वायर है केबल, वो कट कर दिए तो पूरा ही जाता। कौन सा केबल है वो? कैमरे के सामने है वो, अरे केबल है। कौन सा आ रहा कैमरे के सामने? ये
నువ్వు సెవెన్ థర్టీ దాకా అట్లా వస్తాను కానీ అందరూ డిస్టర్బ్ చేయలేదు. తర్వాత నేను ఫోన్ చేస్తాను.
అక్కడ ఆటో కోసం బస్సు కోసం నేను నిలబడ్డా సార్. నా పక్కకు ఆ పాప ఉంది.
ఎక్కడ నిలబడ్డారు మీరు?
ఇక్కడ ఈ బైపాస్ రోడ్, ఆసనపల్లి రోడ్, అక్కడ నిలబడితే ఆంటీ ఎటు పోతున్నా అంటే రుద్రూరు పోతున్నా అని అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆంటీ నేను కూడా వస్తా కదంటే, ఏ అద్దమ్మ మీ అమ్మ నాన్న లేరంటే, మా నాన్న ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయిండు ఆంటీ, మా నాన్న రానన్నాడు, అక్కడ బైపాస్కి వెళ్ళి పోతాడు అంటాను. అంటే ఎక్కడ ఉంటుంది అంటే అటు ఉంటుంది బైపాస్, నీకు తెలియదు అంటే నాకేం తెలుసు ఏంటని అన్నాడు. అంటే నేను వస్తా అన్నది అక్కడ పెగడపల్లి నుంచి బస్సు రాగా నేను బస్సులో వెళ్ళిపోయినా. నా ఇంట పాప ఎక్కింది బస్సుకు, బస్ కిరాయి కట్టుకున్నా సార్, తీసుకుపోయినా.
ఉమ్.
మరి ఆగమైతే సిగరెట్ పుట్టని తీసుకుపోయినా. రాత్రి స్నానం చేయించిన, స్నానం చేసి నేనైతే చూసినా, తిన్నాం, పండుకున్నాము. మా ఇంటికాడ కూడా నేను ఒక్కదాన్ని ఉంటా సార్, నాకు ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నాకేం తెలుసు అన్న పాప వచ్చింది. పొద్దున కూడా ఇక్కడ వచ్చేదాకా ఆమె ఏ ఊరు అని కూడా చెప్పలే. ఏ ఊరు అంటే సాటపురం అని చెప్పింది, అబద్ధం చెప్పింది.
మరి పోలీసు వాళ్ళు ఏమన్నారమ్మా?
ఇక్కడ అవును వచ్చింది.
వచ్చిరా పోలీసు వాళ్ళు వచ్చిరా?
వచ్చి ఎట్లా అమ్మ తీసుకుపోయినా నువ్వు అంటే నేను తీసుకోవాలి సార్, పాపనే నేను వస్తాను ఏడ్చింది. ఇక్కడ వచ్చినాక కూడా ఫోన్ చేయకపోతే ఈ సార్కు జర ఫోన్ చేయమన్నా అంటే ఇచ్చింది. ఇయ్యగానే అమ్మ నేను ఈడున్నా ఆసనపల్లి కాడ ఉన్న రోడ్ కన్నా అమ్మ అక్కడ నుండి మేము వస్తామంటే సరే అన్నది పెట్టేసింది. పెట్టేసి నేను ఆటోకు పోతా, తెలిసిన వాళ్ళు బండ్ల మీద పోతుంటే అత్తమ్మ నేను బస్సు కిరాయి ఇచ్చి బస్సులో ఎక్కిస్తా, ఆ బస్ అయినా కూడా చెప్తా మీ ఊరు ఏ ఊరు ఆడ దిగు అని చెప్పిన. ఇక మాకు తెలిసిన షాప్ ఉంది ఇక్కడ నేను ఉంటా, మా అమ్మ ఉండమన్నదని అక్కడ గిరిగిరా రోడ్ ఆ పక్క పోయింది. అది ఏ దుకాణమో ఏదో నేను చూడలేదు. నేను పనికి చక్కగా వస్తానా ఆడ ఆసనపల్లి రోడ్డుకు నిజామాబాద్ బస్సు కానీ పెగుడపల్లి బస్సు కానీ ఎక్కి పోతా సార్, నేను నాకేం తెలుసు అని అట్లా నేను కావాలి.